గంగాపురం వెంకటరెడ్డి గారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే చెప్పండి.
సార్, మూసీ నది ప్రక్షాళనకి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది, కానీ అక్కడ ఆక్రమ అక్కడ ఆక్రమణలు అంటూ కూడా అక్కడ కూల్చివేతలు ప్రారంభించకపోతే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైన నేపథ్యంలో ఇప్పుడు పునరావాసం అంటుంది. ఎలా చూడాలి ఈ అంశాన్ని?
ఇప్పుడు విజయ్ గారు, మనం ఒక రెండు మూడు మాసాల నుంచి ఈ హైడ్రా, ఈ కూల్చివేతల గురించి మనం స్పష్టంగా మీడియాలో మాట్లాడుతున్నటువంటి సందర్భం, ప్రభుత్వం కూడా స్పందిస్తుంది, ప్రతిపక్ష పార్టీలు కూడా మాట్లాడుతున్నటువంటి విషయం మనకందరికీ తెలిసినటువంటిది. నేను ఏమంటున్నా అంటే, ఈ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ కూల్చివేతలకు సంబంధించి కానీ, మూసీ ప్రక్షాళన గురించి కానీ, సుందరీకరణ గురించి కానీ, వా నదీ పరివారక ప్రాంతాలు సంబంధించినటువంటి ఏవైతే చెరువులు ఉన్నాయో, నదీ నాళాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఒక స్పష్టమైన అవగాహన ఉన్నట్టుగా లేదు. ఏదో స్టార్ట్ చేసినారు. ఫస్ట్ మీరు ఒకటి మనం ఆలోచించడం జరిగితే టకాటకా కూలగొట్టినారు. నా నాగార్జున అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ప్రజలంతా కూడా ఓ ఇది బాగుంది, ఏదో అవును అనేటువంటి పద్ధతి లోపల వెళ్ళిన మాట వాస్తవం. భారతీయ జనతా పార్టీ నాయకులు మా రఘునందన్ రావు గారు కానీ, ఇప్పుడు కాంగ్రెస్ మిత్రుడు అన్నట్టుగా విశ్వేశ్వరరెడ్డి గారు కానీ దీన్ని ఆహ్వానించినటువంటిది, కొన్ని షరతులు కూడా చెప్పడం జరిగినటువంటిది. అంతవరకు నిజంగా ప్రజల్లో కూడా దీనికి ఒక స్పందన, పాజిటివ్ స్పందన ఉన్నటువంటి మాట వాస్తవం. విజయ్ గారు, స్లోగా రోజులు గడుస్తున్న కొద్దీ ప్రభుత్వానికి అసలు ఒక ఆలోచన ఉందా, ఒక వ్యూహం ఉందా, ఒక ఎత్తుగడ ఉందా, ఒక ప్రణాళిక ఉందా అనేటువంటిది మన దాంట్లోకి వస్తున్నటువంటి అనుమానాలు, అవి చివరికి సామాన్యుడికి కూడా వస్తున్నటువంటిది సందర్భంలో మనం ఇవాళ ఉన్నాం. నేను ఎందుకే మాట అంటున్నానంటే, అసలు గండిపేట చెరువు దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. గండిపేట చెరువు పరిహారక ప్రాంతంలో ఎంతమంది కాంగ్రెస్ నాయకులకు, ఎంతమంది మాజీ టీడీపీ నాయకులకు, ఎంతమంది టీఆర్ఎస్ నాయకులకు, ఎంతమంది బీజేపీ నాయకులకు ఆక్రమించుకొని నిర్మాణాలు చేసిన రోజు చెబితే బాగుండేది లిస్ట్. అదొక లిస్ట్ ఇచ్చి, ఒక పేజీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి, పత్రికల్లో డబ్బులు అనవసరమైన వాటికి అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు వాళ్ళు డబ్బా కొట్టుకోవడానికి. అది కాకుండా ఇదిగో ఇదండి అని చెప్పి ఒక ప్రజలకు ఒక భరోసా, సార్ అన్నట్టుగా, సాదిక్ గారు అన్నట్టుగా ఈ ప్రభుత్వం మీద భరోసా అనేటువంటిది తొమ్మిదిన్నర మాసాలు పది మాసాల లోపలే పోతుంది అని నాలాంటోడు కూడా, మేము కాంగ్రెస్ పార్టీ విధానాలను పూర్తిగా వ్యతిరేకించే భారతీయ జనతా పార్టీ కూడా ఊహించలే అటువంటి పరిస్థితులకు రావడం జరిగినటువంటి వాస్తవం. కేసీఆర్ గారికి తొమ్మిదిన్నర సంవత్సరాలు పట్టింది, వీళ్ళకి తొమ్మిదిన్నర మాసాల లోపల ఇంత గ్రాఫ్ పడిపోతుందని మనం అనుకోలే. అంటే మేము వ్యతిరేకిస్తున్నామని కాదు, ఈ హైడ్రాకు సంబంధించిన దాంట్లో మేము ఆహ్వానిస్తున్నాము, జరగాలని కోరుకుంటున్నాము. కాకపోతే దానికి ఒక స్పష్టత ఉండాలా అని నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఉంది. ఇప్పుడు కొన్ని చూసాం మనం, ఎవరో మైనార్టీ కాలేజీ నాయకుడికి సంబంధించినటువంటి నాయకుడి యొక్క కాలేజీ చెరువులో ఉంది అంటే అది దానికి ఆ ఇప్పుడు కాదు, సెలవులు, పిల్లలు నష్టపడతారు అనేటి చెప్పడం జరిగింది. స్వయాన ముఖ్యమంత్రి గారి సోదరుడి ఇల్లు ఆ దుర్గం చెరువులో ఉంది అని అన్నప్పుడు ఆయనేమో ముందుకొచ్చి నాకు తెలియకుండా కొన్నాను కాబట్టి నేను సరెండర్ చేయడానికి నాకేం అభ్యంతరం లేదని చెప్పినటువంటి కేసు లోపల ఇవాళ మనం చూస్తున్నటువంటిది అంటే హైకోర్టు ఆర్డర్ తెచ్చుకొని ఆపుకున్నటువంటి సందర్భం. పేదవాళ్ళవి కూల్చేస్తున్నారు. ఉదయము పిల్లలు, పేదవాడి మధ్యతరగతి పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఉన్న ఇల్లు సాయంత్రం వచ్చేటప్పటికి బ్యాగులు పట్టుకొని ఇంటికి వచ్చేటప్పటికి మా ఇల్లు లేదు అన్నప్పుడు దాని ఆ సంఘటన యొక్క మానసిక సంఘర్షణను ఆ పిల్లల ఆలోచిస్తున్నటువంటి దాన్ని, దాని విలువెంత, దాన్ని ఎవరు లెక్క కడతారు, ఎవరు చేస్తారో చెప్పండి విజయ్ గారు. ఏదైనా ఉండొచ్చు, కారణం ఏదైనా ఉండొచ్చు.
మా ఇల్లు లేదు అనేటువంటి ఫీలింగ్ ఇవాళ పిల్లలకు వచ్చిన తర్వాత ఏ పిల్లలైనా కానివ్వండి, మీరు డబ్బు ఉన్నటువంటి వాళ్ళని వదిలేస్తున్నారు. ఎక్కడెక్కడో హోటల్ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఫైవ్ స్టార్ హోటల్ టీఆర్ఎస్ లోకి వెళ్ళి కాంగ్రెస్ లోకి వెళ్ళినటువంటి నాలుగు ఐదు అంతస్తులటువంటి భవనాన్ని మీరు కూల్చేయడానికి ముందు కూల్చేసినారు, వెనక వదిలేసినటువంటి సందర్భం ఉంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రేవంత్ రెడ్డి గారికి ఒక వ్యూహం లేదు, ఏ దాని మీద వ్యూహం లేదు. వాళ్ళు ఇచ్చిన ప్రణా మేనిఫెస్టో మీద ఏది మేనిఫెస్టో చెప్పండి నాకు, మేనిఫెస్టోలో చెప్పింది ఏంది, జరుగుతున్నది ఏంది అనేటువంటిది మనం ఆలోచిస్తే ఒకే ఒక బస్సుకు సంబంధించారు, అవి కూడా బస్సులు తగ్గించారు, ఉచితంగా వెళ్లే వాళ్ళు కూర్చుంటున్నారు, ఆ టికెట్లు తీసుకునే పురుషులు మాత్రం నిలబడిపోతున్నటువంటి సందర్భం మనకు కనపడుతున్నటువంటిది కాదు. అది తప్ప ఇంకా ఏది కూడా చేయలే. రుణమాఫీలో ఏదో చెప్తున్నారు, ఇంకా నాలుగున్నర లక్షల మందికి రేపు ఈ మంత్ ఎండింగ్ కి మరి ఖాతాల్లో పడతాయని చెప్పి గౌరవ మంత్రి గారు మరి నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. నేను ఎందుకు మాట అంటున్నానంటే ఉద్యోగాలు ఇచ్చినమంటున్నారు. గత ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి ఉద్యోగాలకు వీళ్ళు సర్టిఫికెట్ పెద్ద హంగామా చేసి పెద్ద ప్రకటనలు చేసి ఇచ్చినటువంటి సందర్భం మనం చూస్తున్నాము. నేను ఎందుకు ఈ మాట ఈ మాట చెప్పవలసి వస్తుందంటే ప్రభుత్వానికి ఒక వ్యూహం, రైతు బంధు రైతు అది ఏందో చెప్పలేదు, మంత్రులు ఒకటి తలా ఒకటి మాట్లాడుతున్నారు. చివరికి ఎటువంటి పరిస్థితి ఏర్పడ్డది? మా మా పార్టీకి సంబంధించిన విధానాలు ప్రభుత్వ విధానాలను మాట్లాడడానికి ఇద్దరు మంత్రులను పెట్టుకున్నారు వాళ్ళు, ఒకటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరి శ్రీధర్ బాబు గారు. ఇట్లుంటది అన్ని రకాల గవర్నమెంట్ ఏదో మాట్లాడుతుంది. నిన్న మొన్న రైతు భరోసాకు సంబంధించి నాగేశ్వరరావు గారు తనదైన శైలిలో మాట్లాడుతున్నారు, దున్నేవాడికే మేము సేద్యం చేసే వాడికి ఇస్తామనేటిది. నేను ఎందుకు ఈ ఉదాహరణలు చెప్తున్నానంటే ఈ ఈ మీరు అడిగిన ప్రశ్న ఏంది, ప్రభుత్వం ఈ హైడ్రాకు సంబంధించి ముందుకు వెళ్ళగలుగుతుందా, ముందుకెళ్ళేటువంటి ప్రణాళిక ఉందా, ఆలోచన ఉందా అనేటువంటి దాంట్లో నాకు స్పష్టమైన అవగాహన ఉంది. భారతీయ జనతా పార్టీకి వీళ్ళు వెళ్ళరు కాబట్టి మేము ఇవాళ మేము అనేక సందర్భాల లోపల దీన్ని ప్రజల దృష్టికి మా కిషన్ రెడ్డి గారు కూడా ఇవాళ మాట్లాడడం జరిగినటువంటిది. కాకపోతే ఏంటంటే ఏ ప్రభుత్వమైనా గతంలో కేసీఆర్ చేసినటువంటి పద్ధతిని వీళ్ళు పాటించడం జరుగుతున్నటువంటిది. కేసీఆర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాలు టైం పట్టింది, వీళ్ళు తొమ్మిదిన్నర నెలల లోపల చాలా వేగంగా ప్రజల అసంతృప్తి వ్యతిరేక విధానాల వైపు చాలా స్పీడ్ లో హండ్రెడ్ కిలోమీటర్స్ స్పీడ్ లో వెళుతున్నటువంటి సందర్భం.
అంటే వెంకటరెడ్డి గారు, ఒకప్పుడు ఆక్రమణలు కూల్చివేయాలని చెప్పిన బీఆర్ఎస్ ఇప్పుడు అడ్డుకుంటుంది, ఇది కరెక్ట్ కాదనేది కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
కరెక్టే కదా. ఇప్పుడు ఆ మీరు అన్నది విజయ్ గారు పర్ఫెక్ట్లీ కరెక్ట్. కాంగ్రెస్ ఒకనాడు కూల్చాలని, ఇప్పుడు టిఆర్ఎస్ గురించి ఎవరు ఆలోచిస్తారండి? టిఆర్ఎస్ వెంటిలేటర్ మీద ఉన్న పార్టీ, దాన్ని పైకి లేపాల. పైకి లేపాలంటే కొన్ని ఇంజక్షన్లు ఇవ్వాలి. ఇంజక్షన్లు ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ సహాయపడుతుంది. ఎందుకు సహాయపడుతుందంటే ఉన్న లోకసభ ఎన్నికలు చూసిన తర్వాత నభూతో అనేటువంటి దాంట్లో భారతీయ జనతా పార్టీ అనేటువంటిది ఒక ఎనిమిది సీట్లు గెలిచిన తర్వాత రాజకీయ పండితులు కూడా ముక్కున వేలేసుకున్నటువంటి సందర్భం మనం చూడడం జరిగింది. మేము నలభై ఎనిమిది స్థానాల్లో మొదటి స్థానంలో వచ్చిన అసెంబ్లీ స్థానం లోపల, నలభై రెండు స్థానాల లోపల రెండవ స్థానంలో రావడం అనేటువంటిది కాంగ్రెస్ కు టిఆర్ఎస్ కు కళ్ళు బైర్లు గమ్మినటువంటి సందర్భం. కాబట్టి వల్ల కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నది ఏంటంటే భవిష్యత్తులో బీజేపీని మనం ఎదుర్కోవడం కష్టము, అది ఒక మాస్ మూమెంట్ కింద వస్తుంది, ప్రజల్లోకి వెళ్ళిపోయింది అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఈ చతికిలబడ్డటువంటి టీఆర్ఎస్ పార్టీని లేపాలంటే ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ అన్నట్టు మీరు ఏ లేదా మీరు ఏం చేసినారు, వాళ్ళిద్దరి మధ్యలో చర్చ జరుగుతుంది. మేము చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాం.
అవును.
మేము మేము ఎంటర్ అయ్యేటువంటి అవకాశాలు మేము ఎప్పుడు ఎంటర్ అవుతామో అప్పుడు ఎంటర్ అవుతాము. కాబట్టి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటే కనీసం కొన్ని ఓట్లు చీలితే మీకు అందరికీ తెలిసినట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మేము అసెంబ్లీ ఎన్నికల లోపల పదహారు శాతం సీట్లు వస్తే ఓట్లు వస్తే మాకు ఈ ముప్పై ఏడు శాతం ఇరవై ఒక్క శాతం అంటే దేశంలో ఏ పార్టీకి రానటువంటి ఓట్ల పెరుగుదల మాకు భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి అది ఊహించలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? బతకాల. ఎవరు బతకాలా? బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ బతకాలంటే ఇప్పుడు ఏమనాలా? ఆ పాత వీడియోలన్నీ చూపిస్తున్నారు. వాళ్ళు పార్టీ ఓడిపోయిందండి, వాళ్ళని వదిలేయండి, మీరు ఏం చేస్తారో చెప్పండి అంటే మీ మేనిఫెస్టోని పక్కకు పెట్టి వల్ల బీజేపీ అది ఇది అని మాట్లాడడం అనేటువంటిది సమంజసం కాదు. కాబట్టి ఇవాళ జరుగుతున్నటువంటిది ఏమిటి? చాలా కష్టపడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు లేపడానికి, ఎవరిని? కేసీఆర్ను లేపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. లేక కేసీఆర్ పార్టీ కానీ అంతటితో అంతమైపోతే పది శాతం పదిహేను శాతానికి ఓట్లు మొన్నొచ్చినట్టుగా వచ్చినట్టయితే ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీ రేపు అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా. కాబట్టి లోకల్ బాడీ ఎన్నికలు ఓ గ్రౌండ్ మీద ఏదో చెప్తున్నారు కులగణన కాబట్టి మేము ఇప్పుడు చెయ్యమని. నిజంగా వాళ్ళ గెలిచేటువంటి దమ్ము ధైర్యము సాహసము ఉన్నట్టయితే ఈ పార్టీకి పెట్టేవాళ్ళు. గతంలో టీఆర్ఎస్ చూసాం మనం, రాగానే పదిహేను రోజుల లోపల ఇరవై రోజుల లోపల పెట్టారు.
ఏదేమైనా వెంకటరెడ్డి గారు, ఆ ఆక్రమణల విషయంలో అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు ఒకలాగా ఈ పార్టీలు ఈ పార్టీలు వ్యవహరిస్తున్నాయి అనుకోవాలి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి కూడా ఈ ఆక్రమణలు, ఈ నిర్మాణాలు కూల్చివేతలపై మాట్లాడినప్పుడు ఒక ఇంటర్వ్యూలో, ఒక నిమిషం, ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు ఏమన్నాడు, నిజంగా ఆక్రమణ జరిగితే దాన్ని ఇప్పుడు పేద పేదలు కూల్చాల్సిన అవసరం లేదు, రెగ్యులరైజ్ చేస్తే సరిపోతుంది కదా అన్న విషయం గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు.
అంతే అంతే సేమ్. ఒక్క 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 మాట ఒక్క మాట ఒక్క మాట
కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తున్నారు.
అవును,
ఎలా చూడాలి? నిజంగా అధికారంలో ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా.
మీరు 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 అన్నది పర్ఫెక్ట్లీ కరెక్ట్. ఎల్ఆర్ఎస్ ఉండేదండి టీఆర్ఎస్ గవర్నమెంట్ లో, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఎల్ఆర్ఎస్ వచ్చింది, పది పదివేల రూపాయలు వసూలు చేసినారు. అది ఎక్కడ పోయిందో ఏందో అనేటువంటి పద్ధతి లోపల రెగ్యులరైజ్ చేస్తాం అనేటువంటిది. ఆ కాలంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి ఇప్పుడున్న మంత్రులు మాట్లాడింది మనం ఒక్కసారి వీడియో ప్లే చేస్తే మేము వచ్చిన తర్వాత ఉచితంగా చేస్తామన్నారు. ఇప్పుడు మళ్ళీ అదే పద్ధతిలో పోతున్నారు కదా, వాళ్ళు డబ్బులు వసూలు చేస్తున్నారు కదా. కాబట్టి నేను అన్నది ఏంటంటే పదవిలో ఉన్నప్పుడు కాంగ్రెస్ మాట్లాడింది ఒకటి, అధిక లేనప్పుడు ఒకటి, వచ్చినప్పుడు ఇంకోటి, ఈ రకంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం మనకు కనపడుతున్నటువంటిది. కాబట్టి వాళ్ళు ఏం జరుగుతున్నటువంటిది, కేసీఆర్ గారు ఒక లక్ష ఇరవై వేల కోట్ల విలువ కలిగినటువంటి పెట్టుబడి అంటే ఇన్వెస్ట్మెంట్ ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో చేసినటువంటి అవినీతి, దాని చర్చ నేను పోను జరుగుతున్నది, కమిషన్ జ్యుడిషియరీ జరుగుతున్నటువంటిది. ఏ ప్రభుత్వమైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏంటంటే అట్లాగే ఒక లక్ష పైన పెట్టుబడి ఉండేటువంటి ఏదైనా ఒక ప్రాజెక్టుని తీసుకోవాలా, ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి దాంట్లో రేపు అవినీతికి స్కోప్ ఏర్పడుతుంది. అందులో ఇంకా కేసీఆర్ గారు అంటే కాళేశ్వరం కొంత లెక్కన్న దొరుకుతుంది, ఈ మూసీకి వచ్చేటప్పటికి లెక్కలు దొరకవు, ఏం దొరకవు, ఎక్కడ పూడుస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి లెక్కలు దొరకనటువంటిది. దీనికోసం ఏం చేస్తున్నారు ఇప్పుడు ఒక హైప్ క్రియేట్ చేయడానికి, రియల్ ఎస్టేట్ హైప్ క్రియేట్ చేయడానికి మా మహేశ్వరం ప్రాంతం లోపల ఇవాళ బేగరకంచ, మీర్ఖాన్పేట, అక్కడ ముచ్చర్ల ప్రాంతం లోపల ఇవాళ ఏంటంటే ఫోర్త్ సిటీ వస్తుంది అనేటువంటి ఒక ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతున్నటువంటి పరిస్థితి.
Right sir, right
కాబట్టి కింద మీద పడుతున్నారు, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఆ ధరణి ఏమైందో ఇంతవరకు అర్థం కాలేదు. ధరణి సమస్యలు అట్లాగే కొనసాగుతున్నాయి. నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. నేను ఒకటి రెండు కేసులు మా బంధువుల గురించి కేసులు వెళ్ళడం జరిగినప్పుడు నాలుగు నెలల నుంచి నాలాంటి వాడికే జరిగేటువంటి ఒకటి డిజిటల్ సిగ్నేచర్ చేంజ్ కూడా ఇవాళ అధికారులు ముందుకు రావడం లేదు. కాబట్టి నేను చెప్తున్నది ఏంటంటే ఏదో ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారు.
right sir, right right
ఈ డ్రామా లోపల ఆ రెండు పార్టీలు ఉండాలని.
Venkatareddy గారు, వెంకటరెడ్డి గారు ఒక